హాయ్ అండి, ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఫంక్షన్స్లో వేస్తారు కదా బ్రెడ్ హల్వా, అది సింపుల్గా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపించాను ఫ్రెండ్స్. మరి మీరు కూడా రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి. దీనికోసం నేను ఫస్ట్ అయితే 1.5 బ్రెడ్ ప్యాకెట్స్ తీసుకున్నానండి. అంటే ఒక ప్యాకెట్ తీసుకుంటే సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసిన తర్వాత ఎంతో రాదు కదా అని చెప్పి నేను 1.5 ప్యాకెట్ యూస్ చేస్తున్నాను. సో వీటిని ఎడ్జెస్ రిమూవ్ చేసేసి ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. తర్వాత వీటిని రోస్ట్ చేసుకోవాలి. దీనికోసం కడాయిలో రోస్ట్కి సరిపడా ఘీ వేస్తున్నాను. ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి, ఎందుకంటే మొత్తం ఒకేసారి రోస్ట్ చేయలేము. ఇది బ్రెడ్ అనేది పీల్చేస్తూ ఉంటుంది నెయ్యి. సో కొంచెం కొంచెంగా వేసి ఫ్రై చేసుకుంటే పీసెస్ అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. సో కంటిన్యూగా స్టిర్ చేస్తూనే లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోండి. హై ఫ్లేమ్లో ఉంటే బ్రెడ్ చాలా త్వరగా మాడిపోయిద్ది. సో లో ఫ్లేమ్లో రోస్ట్ చేస్తే ఈవెన్గా గోల్డెన్ కలర్ వచ్చిద్దండి, టేస్ట్ కూడా బాగుంటుంది కమ్మగా. మాడిపోతే చేదు అనేది వచ్చేస్తుంది. సో ఇవి మొత్తం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఇంకొంచెం ఘీ యాడ్ చేస్తున్నానండి రిమైనింగ్ పీసెస్ కూడా రోస్ట్ చేసుకోవడానికి. సో ఇలా నేనైతే 2 బ్యాచెస్గా రోస్ట్ చేసుకున్నాను. మీరు ఎన్ని అయితే మీ బౌల్ సైజ్ని బట్టి రోస్ట్ చేసుకోండి. సో ఇవైతే పర్ఫెక్ట్గా ఈవెన్గా రోస్ట్ అయిపోయాయండి. వీటిని కొంతసేపు పక్కన పెట్టుకొని మనం ఫర్దర్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం ఫస్ట్ నేను కడాయి క్లీన్ చేసుకొని దాంట్లోనే 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేవి రోస్ట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నాను. ఇందులో మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి, బాదం, పిస్తా ఇలా. నేనైతే ఎక్కువ జీడిపప్పు అండ్ కిష్మిషే యూస్ చేస్తున్నాను. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. యాక్చువల్లీ అందరూ రెసిపీస్ ఎలా చేస్తారంటే ఇలా వేయించుకున్న ఈ జీడిపప్పులు ఇలాగే పెట్టేసి దీంట్లోనే వాటర్ లేదా మిల్క్ అనేది యాడ్ చేసేస్తారు. ఇలా కుక్ చేయడం వల్ల జీడిపప్పు అనేది మెత్తబడిపోయిద్దండి, క్రంచీగా ఉండదు తినేటప్పుడు. అందుకని నేను ఈ 2 జీడిపప్పు కిష్మిష్ అనేది వేయించుకొని పక్కన బౌల్లోకి తీసుకుంటున్నాను, తర్వాత యాడ్ చేస్తాను. మీరు కూడా ఇలా చేస్తే మీకు జీడిపప్పు అనేది మగ్గిపోకుండా క్రంచీగా ఉంటుంది తినేటప్పుడు టేస్టీగా. సో డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకున్న తర్వాత 400 ml water తీసుకున్నానండి, normal water. 600 ml full cream milk తీసుకున్నాను. ఇది కంప్లీట్గా 1 లీటర్ మిల్క్తో అయినా చేసుకోవచ్చు, కంప్లీట్గా వాటర్తో అయినా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
నేను రెండు యాడ్ చేశాను బ్యాలెన్స్ చేద్దామని రెండింటిని. సో వీటిలో కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ అనేది వేసుకున్నానండి, హల్వా కలర్ఫుల్గా కనిపిస్తుందని. పాలు అనేది మరిగిన తర్వాత దీంట్లో 300 గ్రామ్స్ పంచదార వేసుకున్నానండి. 1.5 బ్రెడ్ ప్యాకెట్కి 300 గ్రామ్స్ పంచదార వేసుకున్నాను. ఇప్పుడు వస్తున్న షుగర్ అంత స్వీట్నెస్ ఉండట్లేదు కదండి, కాబట్టి చూసి కొంచెం అడ్జస్ట్ చేసి వేసుకోండి. నాకైతే 300 గ్రామ్స్ సరిపోయింది. ఇది పంచదార మెల్ట్ అయిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇది చూసారు కదా, మనం ఫుల్ ఫ్యాట్ క్రీమ్ వేసాం కాబట్టి అది కోవాలాగా పాలు లేయర్ అనేది వచ్చింది. ఇలా వస్తున్నప్పుడు మనం రోస్ట్ చేసి ఉంచుకున్న బ్రెడ్ పీసెస్ వేసి ఆ జ్యూస్లో మగ్గనివ్వాలి. ఆ బ్రెడ్ అనేది ఆ జ్యూస్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. మామూలుగా అయితే కంప్లీట్గా వాటర్లో చేస్తే కోవా రాదు, సపరేట్గా కోవా యాడ్ చేసుకోవాలి. నేను చూపించినట్టు మిల్క్ ఎక్కువ వేసుకొని వాటర్ తక్కువ వేసుకుంటే మనం ఎక్స్ట్రా కోవా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆ మిల్కే మనకి కోవాలా కనిపిస్తుంది ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. దీంట్లో మనం రోస్ట్ చేసి ఉంచుకున్న కొంచెం జీడిపప్పు కిష్మిష్ వేసుకొని, కోవా వేయలేకపోతే అదేం హల్వా అంటారు కదా, అందుకని కొంచెం కోవా అది వేసి మిక్స్ చేసుకుంటున్నానండి. ఇది స్వీట్ కోవా, ఆల్రెడీ అందులో కొంచెం షుగర్ స్వీట్నెస్ ఉంటుంది, చూసి వేసుకోండి. ఈ కోవా వేసిన తర్వాత మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత బౌల్లోకి తీసుకున్నానండి. గార్నిష్ కోసం మరికొన్ని జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. అంతే అండి. చూసారు కదా ఎంత సింపుల్గా సూపర్ టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా లేదా డబుల్ కా మీఠా ఏదైనా ఎలా రెడీ చేసేసాను. నా రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.